మాజీ మంత్రి వైసీపీ నాయకుడు కొడాలి నానిపై విశాఖ మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడేళ్ల పాటు చంద్రబాబు, లోకేష్లను సామాజిక మాధ్యమాల్లో దుర్భాషలాడారని, ఓ మహిళగా ఆ తిట్లు భరించలేకపోయానని ఏయూ న్యాయ కళాశాల విద్యార్థిని అంజనేప్రియ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే కంచరపాలెం స్టేషన్లో నటి శ్రీరెడ్డిపై ఫిర్యాదులు వచ్చాయి. అలాగే మాజీ మంత్రులు అంబటి రాంబాబు, పేర్ని నాని, రోజాపై విశాఖకు చెందిన టీడీపీ నాయకులు విల్లూరి చక్రవర్తి, క్లస్టర్ ఇన్ఛార్జి తిరుమలదేవి ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వైసీపీ నేతలపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ముఖ్యంగా మహిళా మహిళా నాయకురాలు ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా గారు, ఫస్ట్ ఆవిడకి ముందు భిక్ష పెట్టింది మా తెలుగుదేశం నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన భిక్ష పెట్టి అక్కడ ఎమ్మెల్యేగా పోతే అందరూ కూడా ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అనేసి వస్తే వైసీపీ ప్రభుత్వంలోకి వచ్చింది. ఎవరినైతే ఎక్కువ బూతులు తిడుతూ ఉంటారో వాళ్ళకి మంచి మినిస్టర్లు వస్తారని చెప్పేసి మా నారా లోకేష్ గారిని, అలాగే చంద్రబాబు నాయుడు గారి గారిని, మిగతా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళందరినీ కూడా ఏంటి చండాలమైన మాటలు ఆడవాళ్ళు చెప్పుకోవాలి, అది ఆమె ఆడావిడైనా ఆడవాళ్ళు చెప్పలేని మాటలు, అసభ్యకరమైన మాటలు, అసభ్యమైన పదజాలాలతో మాట్లాడడం. అదే ఈరోజు అసెంబ్లీ చూడటానికి ఫ్యామిలీ అంతా చూడటానికి ఎంత ఇష్టపడుతున్నాం. ఈ గత ఐదు సంవత్సరాల్లో అసెంబ్లీ చూడటానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. కారణం ఏంటంటే ఆ అసభ్యమైన పదజాలాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ఇచ్చారు ఆవిడకి, జనాలకి ఇవ్వటం లేదు పథకాలు స్విచ్ నొక్కినవి. మీరు ఎక్కువ ఎవరినైతే తెలుగుదేశం నాయకుల్ని అహర్నిశలు ఆ చండాలపమైన మాటలు, దుర్ దుర్భాషలు ఎవరైతే ఆడుతారో వాళ్ళకి మంచి ప్రభుత్వాలు, మంచి పథకాలు, బాగా డబ్బులు లాక్కునే పదవులు మినిస్ట్రీస్ ఇస్తామని చెప్పి ఒక వాగ్దానం జరిగిందండి. రూమ్ లోపల జరిగే ఉంటుంది, మేబీ జరగకుండా ఉండదు. కనుక ఇలాంటి మాట్లాడుతున్నారు. కనుక మేము ఒక అన్నదమ్ముని అలాంటి మాటలు ఆడకూడదని చెప్పేసి మేము ఇక్కడ.